చూసుకున్నట్లయితే ఏపీలో ఏదైతే కేంద్ర మంత్రికి సంబంధించి ఎంటర్ అయ్యారో ఈ కేంద్ర మంత్రుల కాన్వాయ్కు పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిశీలన కోసం వచ్చిన కేంద్ర మంత్రులు కుమారస్వామి, శ్రీనివాస్ వర్మలకు త్రుటిలో ప్రమాదం తప్పింది. ఉక్కు పరిశ్రమకు 11,440 కోట్లు కేంద్ర ప్యాకేజీ ప్రకటించిన తర్వాత తొలిసారి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి విశాఖకు చేరుకున్నారు. ఆయన మరో మంత్రి శ్రీనివాస్ వర్మతో కలిసి ఎయిర్పోర్ట్ నుంచి స్టీల్ ప్లాంట్కి అయితే కారులో వెళ్తున్న సమయంలో షీలా నగర్ వద్ద కాన్వాయ్లోని మూడు వాహనాలు ఒకదానితో ఒకటి ఢీకొట్టుకున్నాయి. దీంతో 8 వాహనాలు కాన్వాయ్లో 3 కార్లు స్వల్పంగా దెబ్బతిన్నాయి. ధ్వంసమైన కారులో మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు కారు కూడా ఉంది. కాగా విశాఖకు సమీపంలో వచ్చిన కుమారస్వామికి ఎయిర్పోర్ట్లో ఎంపీలు భరత్, అప్పల నాయుడు, బీజేపీ నేతలు స్వాగతం పలికారు. సో ఏది ఏమైనా మొత్తం పెను ప్రమాదం నుంచి అయితే తప్పుకోవడం అయితే జరిగింది. సో ఒక కేంద్ర మంత్రి కాన్వాయ్కి సంబంధించి పెను ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా ఇక్కడ విశాఖపట్నంలోని ట్రాఫిక్ సంబంధించి మరొకసారి అయితే బయటకు అయితే రావడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా తప్పించుకోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.